అంగన్వాడి ఉన్నతీకరణ పనులు అంగన్వాడీలోని పెయింటింగ్, ఎలక్ట్రికల్, తాగునీరు, టాయిలెట్స్ సంబంధించిన పనులు త్వరగా పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అంగన్వాడీల అభివృద్ధి పనులపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ అంగన్వాడీల పేర్లు రాసిన బోర్డులు బాగా కనిపించేటట్టు ఏర్పాటు చేయాలని, టాయిలెట్స్ పిల్లలకి సౌకర్యవంతంగా ఉండేటట్లు ఏర్పాటు చేయాలని అన్నారు.
డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, టాయిలెట్స్ అవ్వచ్చు, ఇవి ఏమున్నా కానీ ఫంక్షనాలిటీకి వచ్చేలాగా చెక్ చేసుకోండి. Next, with regards to electricity connections, AD గారికి అందరికీ ఇన్ రైటింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వీటిల్లో ప్రయారిటైజ్ చేసే రెస్పాన్సిబిలిటీ మాత్రం సూపర్వైజర్స్దే. ఎగ్జిస్టింగ్ ఏవైతే మనము మోడల్ అంగన్వాడీ సెంటర్స్గా డెవలప్ చేస్తున్నామో వాటికి first connections and light and fan పెట్టించుకొని దాని తర్వాత సబ్సిక్వెంట్వి టేకప్ చేయాలి. ఎన్పీడీసీఎల్ సైడ్ నుంచి వాళ్ళు కనెక్షన్ ఒక్కటే ఇస్తారు. లైట్ అండ్ ఫ్యాన్ కోసం సపరేట్గా మేమే సెంట్రల్గా పర్చేస్ చేసి మీకు one light and one tube light and one fan for each anganwadi centre మేమే మీకు సప్లై చేస్తాం. అది జస్ట్ మీరు లోకల్ ఎలక్ట్రీషియన్ని పిలిపించుకొని ఫిట్ ఒకటి చేపించుకోండి, అంతే. బట్ ఎన్పీడీసీఎల్ సైడ్ నుంచి వాళ్ళు కనెక్షన్ మాత్రం మీకు ఇప్పిస్తారు. అండ్ ఈ ఎంటైర్ కనెక్షన్స్ ఇచ్చే ప్రాసెస్ కూడా ఎక్కడైతే దగ్గరలోనే లైన్ ఉందో I request within 10-15 days మీరు కంప్లీట్ చేయండి. ఎక్కడైతే ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుందో మేబీ వితిన్ అ మంత్ మీరు కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేయండి. ఈ ఫ్యాన్ అండ్ లైట్ గురించి I request ఈ ఈడబ్ల్యూఐడిసి మీరు ఒక కామన్ ఎస్టిమేట్ ఏదైనా పర్చేస్ మనం కామన్గా చేద్దాం. ఎన్ని ఫ్యాన్స్ ఎన్ని లైట్స్ కావాల్సి వస్తాయని మీరు ఒక లెక్క తెప్పియండి. కొటేషన్ పిలిపించేసి కామన్ ప్రొక్యూర్మెంట్ చేసి ఇక్కడి నుంచి మండల్స్కి మనము డిస్పాచ్ చేద్దాం. వాళ్ళు రెస్పెక్టివ్ ఏరియాస్లో ఒక ఎలక్ట్రీషియన్ని పిలిపించుకొని జస్ట్ ఫిట్టింగ్ ఒకటి చేసుకోండి, అంతే.